హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా ఒక మనము పూరి గుడిసెను డ్రాయింగ్ చేద్దాం. ఇలా నా కిందికి రెండు గీతలు గీసుకొని కింద ఇలా గీసుకున్న తర్వాత పైన చుక్క పెట్టేసి ఇలా ఈ విధంగా లైన్ కలపాలి. ఆ తర్వాత కొద్దిగా మళ్ళీ ఇంకో లైన్ ఇటు గీసుకోవాలి. ఆ తరువాత ఇలా అడ్డం ఒక గీత గీసుకోవాలి. చూడండి, చక్కనైన పూరి గుడిసె వచ్చేసింది. ఆ తర్వాత సింపుల్గా దీనికి ఒక తలుపు పెట్టుకోవాలి. ఆ తర్వాత మధ్యలో ఒక గీత గీసుకోవాలి. ఒక చిన్న కిటికీలు రెండు ఇలా గీయాలి. కిటికీలు కూడా వచ్చేసాయి. ఆ తర్వాత పక్కన గోడ కోసం ఇలా చక్కగా మూడు లైన్లు గీసుకోవాలి. ఆ తర్వాత ఇటుకలాగా ఇలా లైన్స్ గీసుకోవాలి, అంతే. ఆ తర్వాత ఇటు కూడా లైన్స్ ఇలా గీయాలి. ఆ తర్వాత ఈ విధంగా లైన్స్ కొట్టుకుంటే ఇటుక కూడా వచ్చిందనమాట, కాంపౌండ్. ఆ తర్వాత పైన పొగ వెళ్ళడానికి చిన్న చిమ్నీ ఇలా గీసుకోవాలి. ఆ తర్వాత ఇంటికి ముందు బాట ఇలా గీయాలి. ఆ తర్వాత ఇంటి ముంగట చెట్ల మొక్కలు ఉంటాయి కాబట్టి ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెట్ల మొక్కలు ఉంటాయన్నమాట. ఈ విధంగా ఇంటి ఆవరణలో చెట్ల మొక్కలు ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు ఇంటి ముంగట రెండు చెట్లు ఉన్నాయనుకుందాం. ఇలా చక్కగా చెట్టు ఆకారంలో ఒక చెట్టుని ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న చెట్టుగా డ్రాయింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు సింపుల్గా డ్రాయింగ్ అనే ఎలా ఉండాలో గీసి చూపిస్తున్నాను. సో ఒక ఇల్లు, ఇంటి పక్కన గోడ, కాంపౌండ్ వాల్, అలాగే రెండు చెట్లు, ఇంటి ముంగట పచ్చని పచ్చకరి బయళ్ళు, ఇంటికి వెళ్ళే దారి అన్నమాట. వీటికి కలర్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కలర్స్ వేసుకున్నాము. ఆ తర్వాత ఇల్లు చక్కగా కనిపిస్తుంది అన్నమాట. చెట్లకు పచ్చనైన కలర్ వేద్దాము. ఓకే, ఈ విధంగా చెట్లకు పచ్చ కలర్ వేసుకోవాలి. ఏంటంటే సింపుల్గా మనకు ఇల్లు ఎలా ఉంటుందో డ్రాయింగ్ చేయాలి అని అంటే ఈ విధంగా సింపుల్గా గీసుకోవచ్చు అన్నమాట, అంతే. ఆ తర్వాత మనకు పైకప్పు కూడా కలర్ రావాలి కాబట్టి పైకప్పు కలర్ కూడా వేసేద్దాం. ఇప్పుడు పైకప్పుని రెడ్ కలర్లో డ్రాయింగ్ చేద్దాం. వావ్, చక్కగా వచ్చింది. ఆ తర్వాత కిటికీలను కూడా రెడ్ కలర్ గీసాం. చూడండి హోమ్ ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇల్లుని డ్రాయింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
Thank you అండి. ఈ విధంగా సింపుల్గా హోమ్ డ్రాయింగ్ చేసుకోవచ్చు అనమాట. Thank you.